ఆచార్య నమస్తే.
This call is now taking notes. This call is now being recorded.
గురుపూర్ణిమ సందర్భంగా అగ్నిహోత్రం పూర్తయింది. గురువు అంటే బాధ్యత గలవాడు. ఈ పూర్ణిమకు ఎంతో ఉన్నతమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. దక్షిణాయనము ప్రారంభమైన కారణంగా ఈ పూర్ణిమతోటి రాబోయే ఋతువులు మరియు ఈ యొక్క వర్షాకాలంలో ఆరోగ్యం చాలా దెబ్బతింటుంటుంది కాబట్టి ఎన్నో క్రిములన్నిటి వల్ల సంక్రామక రోగాలు వస్తాయి కాబట్టి తద్వారా ఇబ్బంది కలుగుతుంది. అయితే వాటన్నింటికి ఈ యొక్క పౌర్ణమి చేసేటువంటిది ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో మొత్తము ఈ భూమి మీద వృక్ష వనస్పతుల మీద ఉన్నటువంటి దుమ్ము ధూళి గ్రీష్మ ఋతువులో పేరుకుపోయినటువంటిదంతా దాన్ని కడిగేయడం, శుద్ధి చేయడం జరుగుతుంది. ఏ రకంగానైతే ఈ యొక్క ప్రకృతిని శుద్ధి చేయడము ఆషాఢ మాసం అశుభముగా భావించడం జరుగుతుంటది. అశుభము అనేటువంటిది ఎందుకు భావిస్తుంటారు అని అంటే ఈ యొక్క వర్షాలు పడడం, వర్షాలతోటి వరద నీళ్ళతోటి భూమిని శుద్ధి చేయడం జరుగుతుంటది కాబట్టి దీనిని అశుభముగా భావించడం జరుగుతుంటది. అంతేగాని అత్యంత పవిత్రమైనటువంటిది ఏంటంటే ఈ యొక్క ఆషాఢ మాసమే. ఎందుకంటే అశుద్ధిని పారదోలి శుద్ధి గావింపబడుతుంటది కాబట్టి. ఇక దీని తర్వాత ఈ పౌర్ణమి యొక్క బాధ్యత ఏంటి అంటే ఈ యొక్క పృథివీ మీద ఉన్నటువంటి ప్రాణులందరికీ మేలుపరచడానికి, శరీరంలో ఉన్నటువంటి వేడిని తగ్గించడానికి, జాగ్రత్తగా వర్షాలు ఎక్కువగా పడిపింపజేయడానికి, వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు ఈ యొక్క పంటలు బాగా పండుతుంటాయి. ఇక ఈ యొక్క గురు పూర్ణిమ యొక్క గురుత్వం ఏమిటి అంటే ఈ యొక్క ప్రాణులందరి బాధ్యతను చేపట్టి ఆరోగ్యకరంగా ఉంచడం, వారిని మంచి స్ఫూర్తిదాయకంగా ఉంచడం జరుగుతుంటది. కాబట్టి ఈ యొక్క సమయంలో ఈ ప్రాణులందరికీ ఈ మనుషుల గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క మనుషులకు ఏంటంటే వర్షాల వల్ల పనులన్నీ అయిపోతాయి, విత్తనాలన్నీ విత్తుకోవడం జరుగుతుంటుంటది. ఈ యొక్క 15 రోజులు అమావాస్య వరకు అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంటది. పంటలు విత్తనాలు వేసిన తర్వాత ఇక పని పాట ఏమీ లేకుండా ఉంటుంటది. దేశ విదేశాలకు యాత్రలు చేయడం కూడా సరిగా ఉండదు. ఆయకట్టలు తెగిపోవడం, డ్యాములు తెగిపోవడం, నీటి ప్రవాహాలు ఎక్కువగా ఉండడం వల్ల యాత్రలు కూడా అంతగా ఉండవు. ఇక మా బడులకు కూడా మా అంతంతగా ఉంటుంటది, అంత ప్రత్యేకత ఏమి ఉండదు. ఇక ఎక్కువ వర్షాలు పడితే బడులు కూడా, పాఠశాలలు కూడా బంద్ ఉంటాయి. ఈ విధముగా అన్నింటికీ ఈ యొక్క గురు పూర్ణిమ, ఈ యొక్క గురు అంటే బాధ్యత కలిగినటువంటి ఈ పూర్ణిమ నుంచి ఈ యొక్క ప్రాణుల మనుషులందరినీ వారికి చెప్తున్నటువంటిది ఏంటంటే వచ్చేటువంటిది చాతుర్మాసం. చాతుర్మాసం ఈ చాతుర్మాసం లోపల 4 నెలల వరకు చత్వార అంటే 4 నెలలు ఈ యొక్క శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం ఈ 4 నెలల వరకు వీరికి వేదం, భగవంతుడు ఏదైతే జ్ఞానాన్ని ఉపదేశించాడో ఆ వేదంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని విప్పి చెప్పడం, విడమర్చి చెప్పడం చతుర్వేద పారాయణ యజ్ఞం. ఈ యొక్క చాతుర్మాసంలో చతుర్వేద పారాయణం చేయడం, ఈ యొక్క వేదములో పారాయణం చేసి మనుషులందరికీ కావలసినటువంటి జ్ఞానాన్ని ఉపదేశించడం. ఆ జ్ఞానములో ఏమి ఉపదేశిస్తుంటారు అంటే ఈ యొక్క ప్రకృతి పరంగా వచ్చేటువంటివి. ఇప్పుడు వర్షా ఋతువులో, గ్రీష్మ ఋతువులో పరితపించినటువంటి భూమి, గ్రీష్మ ఋతువులో పరితపించినటువంటి భూమి యొక్క వేడికి ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి సూక్ష్మక్రిములన్నీ భూమి ఛిద్రాల ద్వారా భూమి లోపలికి వెళ్ళి ఆత్మరక్షణ చేసుకున్నాయి. ఈ యొక్క గ్రీష్మ ఋతువు తర్వాత వచ్చేటువంటిది వర్ష ఋతువు కాబట్టి వర్ష ఋతువులో వర్షాలు ఎక్కువగా పడడం వల్ల, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు ఎక్కువగా నిలబడ ఉండడం వల్ల దాంతో ఇదివరకు గ్రీష్మ ఋతువులో తప్పించినటువంటి భూమి లోపలికి ఈ వర్ష ఋతువులో వర్షాలు ఎక్కువ పడడం వల్ల భూమి లోపలికి నీళ్లు పోయి భూమి మెత్తబడడం, లోపల ఉన్నటువంటి వేడిని సెగలుగక్కడం, దీంతో ఉడుకుడు ఉడుకుడు అంటుంటారు. హిందీలోనైతే ఉమస్ అంటుంటారు. దీనిని ఈ సైన్స్ భాషలో, సైంటిస్టుల భాషలో ఏమంటారంటే పృథివీ రజస్వల అవడం. ఈ పృథివీ రజస్వల అవడం అంటే వ్యవసాయదారులకు ఏంటంటే విత్తనము విత్తేటువంటి సమయం.
లోపల వేడి లోపలే ఉన్నప్పుడు ఎవరైతే విత్తనాలు వేస్తుంటారో, ఆ 1-2 వర్షాలకే విత్తనాలు వేస్తుంటారో అటువంటి వారి పంటలు పండవు. అందుకని ఈ యొక్క భూమిలో ఉన్నటువంటి వేడి బయటకు వచ్చి నీళ్లు లోపలికి పోయినట్టయితే చలువగా ఉంటుంటది. కాబట్టి భూమి లోపల పడ్డటువంటి విత్తనాలు తడిసి ఉబ్బిపోతుంటాయి. ఇక దాన్ని మొలకెత్తడానికి ఆస్కారంగా ఉంటుంటది. కాబట్టి ఈ యొక్క దీంతో వ్యవసాయదారులకు పంటలు వస్తుంటాయి విత్తనాలు వేసుకున్న తర్వాత. ఇక భూమి లోపటికి నీళ్లు పోవడం వల్ల భూమి లోపటికి వెళ్ళినటువంటి క్రీములన్నీ, సూక్ష్మ క్రిములన్నీ మళ్ళీ బయటకు, భూమి బయటకు, ఎందుకంటే నీళ్ళు అక్కడికి వస్తున్నాయి కాబట్టి అక్కడ ఉండడానికి వీలు లేదు. ఇక భూమి బయటకే రావాలి కాబట్టి బయటకు వస్తుంటాయి. బయటకు వచ్చి ఎక్కడ ఉంటాయంటే గడ్డి తుప్పలు, ఎత్తుగడ్డలు ఎక్కడెక్కడైతే ఉంటుంటాయో అక్కడ నిలబడుతుంటాయి. నిలబడ్డప్పుడు మరి మనం మనుషులము అటు ఇటు తిరుగుతున్నప్పుడు మరి కాలికి బురద అంటకుండా, నీళ్లు బురద అంటకుండా జాగ్రత్త పడడానికి మనము వెళుతూ ఉంటుంటాం. వెళ్ళేటప్పుడు ఆ గడ్డి తుప్పల మీద కానీ ఎత్తుగా మట్టి గడ్డ ఎట్లయితే ఉంటుందో దాని మీద కాలు పెట్టి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మన కాలు అక్కడ పెట్టడానికి పోతే అక్కడే తన ఆత్మరక్ష గురించి ఉన్నటువంటి ఈ యొక్క సూక్ష్మ క్రిములు ఏవైతే ఉంటాయో, ఈ దోమలు ఏవైతే ఉంటుంటాయో మనల్ని చంపడానికి వస్తున్నారని చెప్పేసి అవి మనకు కాటు వేస్తుంటాయి. కాబట్టి ఈ స్త్రీల శరీరం సున్నితంగా ఉంటుంటది. కాబట్టి వాళ్ళు కాళ్లకు పసుపు పెట్టుకోవడం ఈ యొక్క శ్రావణ మాసంలో ఎక్కువగా చేస్తుంటారు. ఎందుకు అంటే నీరు నిలబడుతుంటది కాబట్టి నడుస్తూ ఉన్నప్పుడు కాళ్ళకు పసుపు పెట్టుకోవడం, ఈ యొక్క గదువలకు గంధం పెట్టుకోవడం, ముఖానికి పసుపు పెట్టుకోవడం, ఇది ఎంత చేస్తున్నది ఏంటంటే బ్యాక్టీరియా, ఈ యొక్క విషక్రిములు అనేటువంటివి మనల్ని కాటు వేయకుండా, మరి ఆడవాళ్ళకే కాటు వేస్తాయా, మగవాళ్ళకు కాటు వేయవా అంటే ఎవరికైనా కాటు వేస్తుంటాయి. కాబట్టి ఊరంతా తిరిగి ఇంట్లోకి వస్తున్నప్పుడు నెత్తి మీద కూడా వాలిపోయి వస్తుంటాయి. కాబట్టి గుమ్మము దాటేటప్పుడు గుమ్మానికి కడపకు పసుపు పెట్టడం, మళ్ళీ పైన దర్వాజకు పైన తోరణాలు కట్టడం, మామిడి ఆకులు ఈ యొక్క వేప కొమ్మలు కట్టడం వల్ల అవి మన తలకు తగలడం వల్ల ఈ మామిడి వాసన కానీ వేప కొమ్మల వాసన కానీ ఆ యొక్క బ్యాక్టీరియాను ఇంట్లోకి వెళ్లకుండా ఆపుతుంది. కాళ్ళతోటి దాటుకుంటూ వెళ్ళేటప్పుడు, గడప దాటేటప్పుడు గడప మీద ఉన్నటువంటి పసుపు కాళ్ళతోటి వచ్చేటువంటి ఏ క్రిములను లోపలికి రానివ్వకుండా ఉంటుంటది. ఈ రకంగా బాధ్యతగా ఉంటుంటది. ఇక ఇదైతే శారీరకంగా బయట జరుగుతున్నటువంటి. ఇక ఆధ్యాత్మిక పరకంగా జరుగుతున్నటువంటి రహస్యం ఏంటంటే ఈ వేదాలు చదివి సందేహ నివృత్తి, ఆత్మ అంటే ఏంటిది, పరమాత్మ అంటే ఏంటిది, ఈ స్త్రీత్వం అంటే ఏంటిది, పురుషత్వం అంటే ఏంటిది, ఈ పుట్టడం ఏంటి, చావడం ఏంటి, బంధం ఏంటి, మోక్షం ఏంటి, ఇదంతా విడమర్చి వేదముల యొక్క జ్ఞానాన్ని ఉపదేశించడం బాధ్యతాయుతంగా ఈ 4 నెలలు చాతుర్మాసం పారాయణం చేయడం జరుగుతుంది. ఇది వేదములో ఉన్నటువంటిది వైదిక పరకంగా జరిగేటువంటి. ఇక అవైదిక పరకంగా చేస్తున్నటువంటిది ఏంటి అంటే కేవలం గురువుకు పూజ చేయడం, గురువుకు దక్షిణ ఇవ్వడము తోటి బాధ్యత తీరిపోతుంది అనేటువంటి చేతులు దులుపుకునేటువంటి బాధ్యతారహితమైనటువంటిది అవైదికం. ఇక బాధ్యతాయుతమైనటువంటిది ఏమిటి అని అంటే ఈ యొక్క గురువు మన కోసం విద్య నేర్పుతున్నాడు, జ్ఞానం నేర్పుతున్నాడు కాబట్టి అతనిని పోషించడం మన బాధ్యత. అతన్ని మనం కాపాడుకోవాలి. గురువు మనకు అందుబాటులో ఉండాలి, గురువుకు మనం అందుబాటులో ఉండాలి. కాబట్టి మనమైతే గృహస్థులమైతే ఉద్యోగం వ్యాపారం చేసి సంపాదన చేస్తున్నాం. ఆ గురువు కేవలం మనలాంటి వారికి జ్ఞానోదయం కలిగించడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి మనకు అన్ని రకాలుగా ఉపదేశిస్తూ ఉంటాడు. కాబట్టి అతని జీవితాన్ని పోషించుకోవడానికి మనము బాధ్యత తీసుకొని అతనికి సహకరించడం అనేటువంటిది ఈ యొక్క గురు పూర్ణిమ యొక్క బాధ్యత. ఈ గురు పూర్ణిమలో ఉన్నటువంటి ముఖ్యాంశం. ఇక గురువు దగ్గరికి వెళ్ళాలి, గురు చరణాల్లో వారి గురుముఖంగా కూర్చుండి సందేహ నివృత్తి చేసుకోవడం దీంట్లోకి అత్యంత ప్రాముఖ్యతగా ఉంటుంటది. ఎవరైతే ఏ గురువైతే తాను చదువుకున్నటువంటి విద్యను ఇతరులకు ఉపదేశించి వాళ్లకు మేలు చేయలేడో అతడు అవిద్యాగ్రస్తుడై ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఎవరైతే మనకు మనం అడిగినా అడగకపోయినా మనకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఎవరైతే ఇస్తూ ఉంటారో వారిని మనం పోషించాలి. వారి ఆయురారోగ్యాల గురించి మనం చూసుకుంటే మన ఆయురారోగ్యాల గురించి అతడు చూసుకుంటాడు. కాబట్టి ఈ విధంగా ఒకరికొకరు సూత్రబద్ధంగా అయ్యేటువంటిదే ఇప్పుడు వచ్చేటువంటి దాంట్లో శ్రావణ మాసం ఈ వేదాలను వినడం, యజ్ఞోపవీత ధారణ చేసుకోవడం. ఈ యొక్క యజ్ఞోపవీతము అనేటువంటిది శ్రావణ పౌర్ణమికి జరగబోతుంది. ఈ శ్రావణ పౌర్ణమిలో ఈ యొక్క యజ్ఞోపవీతం ఎందుకు మార్చాలి అంటే దీనిని మంగళసూత్రం అంటారు. మంగళసూత్రం అంటే స్త్రీలు ధరించేటువంటిది, అది మంగళసూత్రం అంటారు. అది మంగళసూత్రం కాదు, అది స్త్రీ జాతికే ఒక బంధనం. ఒక పశువును కట్టేసినట్టుగా మెడలో కట్టడం అది స్త్రీ జాతికి అవమానకరమైనటువంటిది. కానీ ఈ విషయాన్ని చెప్పేవారెవరు లేరు. మంగళసూత్రం అంటే యజ్ఞోపవీతం, ఎవరికైతే మంగళం చేకూరుస్తుంటుందో. మరి వివాహంలో ఏం చేయాలి అంటే వివాహంలో ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఒదిగిపోవడం అక్కడ. అందుకే వరుడు వధువు ఇంటికి పెళ్లి పందిరిలోకి రాగానే పూల హారం ఇస్తారు. ఆ హారం యొక్క శబ్దం అర్థం ఏంటంటే, స్వామి మొదట వధువును వరించడానికి వరుడు వచ్చాడు కాబట్టి అతనికి సమర్పితమైపోయి ఇక మీదట మీరేదంటారో మీ అభిప్రాయం మేరకే నేను నడుచుకుంటాను అని శిరస్సు వంచుతుంది. అది శిరస్సు వంచుతుంది. ఆ విధంగానే అమ్మాయి ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ అబ్బాయి కూడా, దేవి ఇక నీవు ఏ రకంగానైతే అంటుంటావో ఆ విషయాన్ని ఆ విధంగానే నేను నడుచుకుంటాను అని చెప్పేసి వరుడు చెప్పగానే ఈ నవ్వుతున్నటువంటి పువ్వులతోటి ఆ యొక్క మాలను వరుడి మెడలో వేస్తుంటది. ఎందుకంటే వరుడు అమ్మాయి ఇంటికి వచ్చాడు కాబట్టి అమ్మాయి మొదట గౌరవం, అతిథికి మర్యాద చేయాలి కాబట్టి అతనికి ఇస్తుంటే, దేవి నేను నీ చెంతకు వచ్చాను, నీ దగ్గరికి వచ్చాను కాబట్టి ఇప్పుడు నీ అభిప్రాయమే నా అభిప్రాయం అని ఓటమిని అంగీకరించడమే శిరస్సు వంచడం. శిరస్సు ఎవరైతే వంచుతుంటారో వారి భవిష్యంతా నవ్వులమయంగా ఉండాలని ఈ వికసించినటువంటి పువ్వులు, పరిమళాన్ని చల్లుతున్నటువంటి వెలువరుస్తున్నటువంటి పువ్వులతోటి హారాన్ని వేయడం, పూలమాలను వేయడం. ముందు వధువు వేస్తుంటది, ఆ తర్వాత వరుడు, వరుడికి ముందు స్వామి ఇక మీ అభిప్రాయమే నా అభిప్రాయం, నా ప్రత్యేక అభిప్రాయం అంటూ ఏమీ లేదు, మీ విజయమే నా విజయం, అందుకని అలా చెప్పి ఆమె శిరస్సు వంచుతుంది. ఇక్కడ ఈ రకంగా ఒదిగిపోవడం వివాహం అంటే ఇక ప్రతిజ్ఞలతోటి అన్ని చేసేటువంటిది. అంతేగాని ఈ యొక్క మెడలో మంగళసూత్రం కట్టేటువంటిది ఈ మధ్యలో వచ్చినటువంటిది, ప్రారంభములో లేదు. ప్రారంభంలో ఏంటంటే ఒకరికొకరు అర్థం చేసుకొని గుణకర్మ స్వభావాలతో ఒదిగిపోయినటువంటిది. అందుగురించి అక్కడ నీవే నేను, నేనే నువ్వు అని అన్నట్టుగా, అందుకే భగవంతుడు ఈ వివాహం సాకుతోటి కట్టు వస్త్రాలతోటి స్త్రీని పుట్టింటిని వదిలింపజేసి ఆ యొక్క మెట్టినింటికి భర్త చేత అనుగమనం చేపిస్తున్నాడు. కాబట్టి మంగళసూత్రం అని అక్కడ సూత్రబద్ధం ఏమీ లేదు. ఈ సూత్రం కట్టుకోవడం, మెడలో కట్టడం అని అంటే ఒక పశువును కట్టేసినట్టుగా స్త్రీ జీవితం కట్టివేయబడేటువంటిది కాదు, ఒదిగిపోయేటువంటిది. వివాహ వ్యవస్థ చాలా ఉత్కృష్టమైనటువంటిది. దాంట్లో ఒకరికొకరు అర్థం చేసుకొని పరిస్థితుల్లో ఒదిగిపోయి మెదగాలి, అది వివాహ వ్యవస్థ. ఇక ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏంటంటే ఆ మెడలో మూడు ముళ్ళు వేసేసి ఇక తర్వాత జీవితాంతం ఒకరికొకరు దెప్పి పొడుచుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం, ఇదంతా వివాహ వ్యవస్థకే కలంకితమైనటువంటి వ్యవహారం ఇప్పుడు జరుగుతున్నటువంటిది. అందుకని ఈ మంగళసూత్రం అంటే యజ్ఞోపవీతం. ఈ యజ్ఞోపవీతం మంగళసూత్రం ఎందుకు అవుతుంటది అని అంటే ఆ యజ్ఞోపవీతంలో ఉండేటువంటి వాటి దాన్ని ధారణ చేయడం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం, అది పరమ పవిత్రం. ఆ పవిత్రమైనటువంటిది మన మెడలోకి వస్తే మన వ్యవహారం కూడా పవిత్రమయంగా మారుతుంటది. కాబట్టి మంగళం. అందు గురించి ఈ మంగళసూత్రం అనేటువంటిది దీనికి చెప్పడం జరిగింది. ఇది శ్రావణ పూర్ణిమకు మనం మళ్ళీ చెప్పుకుంటాం. ఈ యొక్క బాధ్యత తీసుకోవడమే ఈ యొక్క గురు పూర్ణిమ యొక్క ఉద్దేశము. గురు అంటే బాధ్యతగా, ఎట్లయితే గర్భంలోకి శుక్రకణం రాగానే, గర్భాశయంలోకి రాగానే గర్భిణీ స్త్రీ ఎట్లయితే బాధ్యతగా ఉంటుంటుందో ఆ యొక్క గర్భిణీ స్త్రీకి అమ్మ నాన్న అత్త మామలు బాధ్యతాయుతమైనటువంటి కర్తవ్యాన్ని బోధిస్తుంటారు. అదే విధంగా ఈ యొక్క గురు పూర్ణిమకు ప్రకృతి ప్రకోపాలు ఇప్పుడు రాబోతుంటాయి కాబట్టి శరదృతువులో ఆరోగ్యం జాగ్రత్త అనేటువంటి విషయాలతోటి ఈ యొక్క చంద్రునికి ఉండేటువంటి ఈ యొక్క వైశాల్యం ఈ పౌర్ణమి విశాలంగా ఉంటుంటది, ఇంకా పెద్దగా ఉంటుంటది. కాబట్టి గురు పూర్ణిమ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక దీనికి నిమిత్తకంగా ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటిది ఏంటంటే కేవలం పౌరాణిక పరకంగా ఈ యొక్క గురువుకు ఇంత దక్షిణ ఇస్తే సరిపోతుంది అని బాధ్యతగా ఇచ్చేస్తే మన కర్తవ్యం నెరవేరుతుంది అని అంటుంటారు. కానీ అలాగని గురువుకు ఏమి ఇవ్వకూడదని కాదు. మనం ఇల్లు విడిచిపెట్టి ఈ యొక్క పౌర్ణమికి వారి దర్శనం చేసుకోవాలి, వారికి నమస్కారం చేయాలి, మనకు తోచినంత వారికి ఇచ్చేసి వారి జీవితం కూడా సుఖమయంగా మన గురించి వారి జ్ఞానోపదేశం చేసి ఏ రకంగా చూసుకుంటున్నారో వారికి కావలసినటువంటిది మనకు తోచినంతగా మనం ఇవ్వడం ధర్మం. అది దాని గురించి దీన్ని గురు పౌర్ణమి అంటున్నారు. ఇక పాఠశాలలోకి వస్తే పాఠశాలలో ఏం చేస్తున్నారు? గురువులను ఊరికే కూర్చుండబెట్టి పాఠశాలల్లో చదువు చెప్పేటువంటి పిల్లల్లో కొంతమంది తెలివిమంతులను గురువులుగా వేషధారణ చేయించి వారి చేత పాఠాలు చెప్పిస్తారు అనేటువంటిది ఇది జరుగుతుంది. తర్వాత గురువుకు పూజ చేసి వారికి కొన్ని వారికి తోచినంత ఆర్థిక సహకారం చేయిస్తుంటుంటారు. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటిది. ఇంకా దీంట్లో మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. అర్థమవుతుందా?
అర్థమవుతుంది, చాలా బాగా అర్థమవుతుంది. అది సమయం కూడా బాగా అయిపోతుంది.
అవును అవును, అయిపోతుంది, అయిపోయింది విషయం.
ఆశీర్వాదం.
ఇప్పుడు ఆశీర్వాదం. ఓం శరదో శతము హేమంత శతము వసంతాన్ శతమింద్రాగ్ని హవిషేమం పునర్దుః. ఓం సత్యా సంతు యజమానస్య కామాః. ఓం సఫలా సంతు యజమానస్య కామాః. ఓం పూర్ణా సంతు యజమానస్య కామాః. ఓం స్వస్తిర్భవతు, శుభం భవతు, మంగళం భవతు, కళ్యాణం భవతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి. నమస్తే.
అదే శాంతి పాఠం అకరం ఆచార్య.
చెప్పండి చెప్పండి, చెప్పండి.
ఓం దేవ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతి ఆపా శాంతి ఓషధే శాంతి వనస్పతే శాంతిర్విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేది. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మా భాగ్యలక్ష్మి గారు స్లోగన్ చెప్పండి.
ఆచార్య నినాదాలా?
చెప్పండి అమ్మా భాగ్యలక్ష్మి గారు చెప్పండి.
जो भूले सो अभय है, वैदिक धर्म की जय, श्रद्धानंद स्वामी जी की जय, महर्षि दयानंद सरस्वती की जय, यज्ञ भगवान की जय, योगिराज श्री कृष्ण महाराज की जय, मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र महाराज की जय। यज्ञ की ज्योति जलती रहे, ओम ओम का झंडा ऊंचा रहे, त्रिभुवन तो विश्वमार्यम వైదిక ప్రణవధ్వని. ఓం. వైదిక అభివాదం సభీకు సాదర్ నమస్తే జీ. ఈ రోజు ముఖ్యమైన విషయం ఏమనంగా, ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా మన ఆచార్య జన్మదిన సందర్భంగా మనకు చాలా చాలా అదృష్టవంతులము. ఈ గురు పౌర్ణిమ గురువుల గారికి శుభాకాంక్షలు. రెండు రకాలుగా గురు పౌర్ణిమ శుభాకాంక్షలు, గురువు గారి జన్మదిన శుభాకాంక్షలు. చాలా అదృష్టవంతులు మనం ఈ రోజు గురువు గారి దర్శనము, గురు పౌర్ణిమ పండగ, అన్ని విధాల ఆచార్య గారికి ధన్యవాదములు.
ఓం నమస్తే ఆచార్య. ఒక్క నిమిషం నేను మాట్లాడతా ఆచార్య.
ఓం నమస్తే ఆచార్యజీ, సర్వేభ్యో నమో నమః.
ఆచార్య ఓంప్రకాశ్ గారు వారి జీవితాన్ని యజ్ఞాచార్యగా అంకితం చేసేశారు. జ్ఞానాన్ని పంచడం, యజ్ఞం అంటే జ్ఞానం పంచడం. వారి జన్మదిన శుభ సందర్భంలో, గురు పౌర్ణిమ శుభ సందర్భంలో వారికి ప్రత్యేక నా యొక్క హృదయపూర్వక అభివందనాలు, ధన్యవాదములు. చక్కగా గురు పౌర్ణిమ గురించి కూడా వారు చక్కని సందేశాన్ని ఇచ్చారు. తర్వాత వారి జీవితం లోపల ఏ క్షణం దొరికినా దాని ప్రచారం కొరకే, యజ్ఞానం పంచడం కొరకే వారు వాడుతారు. కాబట్టి వారికి కావాల్సినటువంటి బాధ్యత, శిష్యుల బాధ్యత గురువు తీసుకున్నప్పుడు గురువు బాధ్యత కూడా మనం శిష్యులు కొంత షేర్ చేసుకోవాలి. ఆ విధంగా మీరు అందరు గమనించాలని ప్రార్థన. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. ఓం నమస్తే ఆచార్య.
ఓం నమస్తే ఆచార్య.
ఓం నమస్తే.
సర్వేభ్యో నమో నమః ఆచార్య.
జన్మదిన శుభాకాంక్షలు ఆచార్యజీ.
జన్మదిన శుభాకాంక్షలు, గురు పూర్ణిమ నమస్కారములు. నమస్తే ఆచార్య.
అందరిది స్వీకారమే కానీ భాగ్యలక్ష్మమ్మ గారిది నేను స్వీకరించను. ఎప్పుడైతే ఒక బ్రహ్మవాదినిగా ఒక గారికి మైత్రేయ ఏ రకంగానో ఆ రకంగా చెప్పడం రావాలి, అందరిలో కలిసిపోవాలి. వేద జ్ఞానం ప్రచారం చేయడానికి ముందుకు వస్తే మాత్రమే స్వీకరిస్తా, లేకపోతే లేదు. అలాగే ఈ పుష్పమ్మ గారు తప్పించుకుంటున్నారు, ఎన్ని రోజులు తప్పించుకుంటారో నేను చూస్తున్నాను.
ఓం నమస్తే.
ఎప్పుడైనా దొరకకపోతారా? భగవంతుడు దొరికిస్తుంటాడు కదా.
నమస్తే ఆచార్య.
ఆ మిట్ట మిట్ట చూస్తున్నారు.
జన్మదిన శుభాకాంక్షలు.
యజ్ఞం ఆలస్యంగా చేశాను.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యము సిద్ధిరస్తు, జ్ఞాన ప్రాప్తి మీకు ఎప్పుడు కలగాలన్న పరమేశ్వరుడు కృప మీ మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు ఆచార్య.
పుష్పమ్మ అంటే బాన్సువాడ పుష్పమ్మ కాదు, ఈ మైలవరం పుష్పమ్మ, రేగడి మైల దొరుకుతారు కదా, దొరికినప్పుడు పట్టుకుంటాం. భగవంతుడు తీసుకొస్తాడు, దారికి తీసుకొస్తాడు, దారికి తీసుకొస్తాడు.
నేనేం చేసిన ఆచార్య? నేనేం చేసిన
అమ్మగారు ఎన్ని రోజులు
నేనేం చేసిన ఆచార్య?
నేనే చేసిన ఆచారి.
మరి ఎక్కువ ఇంట్లో యజ్ఞం.